ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురు పరంపరాం. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. ప్రశ్నోత్తరి 12 శ్లోకాలు అయినాయి. ఇప్పుడు 13వ శ్లోకం. విషాద్ విషం కిం
విషాద్విషం కిం
విషయా సమస్తా
విషయా సమస్తా
దుఃఖీ సదా కో
దుఃఖీ సదా కో
విషయానురాగీ
విషయానురాగీ
ధన్యోస్తి కో
ధన్యోస్తి కో
యస్తు పరోపకారీ
యస్తు పరోపకారీ
కః పూజనీయః
కః పూజనీయః
శివతత్వనిష్ఠః.
శివతత్వనిష్ఠః.
ఇందులో 4 ప్రశ్నలు ఉన్నాయి. విషాద్ విషం కిం? విషాద్విషం. విషముల కంటే గొప్పదైన విషము ఏది? విషములలో
గొప్ప విషయం.
గొప్ప విషం. కెమిస్ట్రీ ల్యాబ్లో సైనైడ్ ఉంది కదా, ఆ సైనైడ్ టేస్ట్ ఎట్లా ఉంది, సైనైడ్ అనేటువంటిది టేస్ట్ ఎట్లా ఉంది అని చెప్పడం కోసము ఈ సైంటిస్టులు ట్రై చేశారు.
టేస్ట్
ఏమంటే దాన్ని తీసి నోట్లో పెట్టుకొని దాన్ని రాసేది, పలాగనా ఉంది టేస్ట్ అని. నోట్లో పెట్టుకునే లోపల పోయా చలగయా.
సూదితో ఎత్తి పెట్టుకున్నారు. అది సూదితో సైనైడ్ని గుచ్చి నేల మీద పెట్టుకొని రాసేంత లోపల చచ్చిపోయినారు.
ఒక్క ఆయన ఎస్ పెట్టాడట. ఒకతను ఎస్ పెట్టినాడు.
ఎస్
ఎస్ అంటే ఏంటి? స్వీటా, శావరీనా, ఇంకా ఏంటంటూ ఉన్నాయి.
స్వీటా షావిడైనా
అంటే తీగా ఉందా, కారంగా ఉందా, ఎట్లుంది అనేటువంటిది
ఉప్పు ఉప్పుగా ఉంది. టేస్ట్ చెప్పాలి.
నోట్లో పెట్టుకుని ఎస్ అని రాశాడు
చెప్పాలంటే నోట్లో పెట్టుకుంటే కానీ తెలుస్తుంది.
రాసింది.
ఎస్ అని రాసినాడు, పోయినాడు. విషం ఎట్లా ఉంటుంది తెలుసా మీకు ఎవరికన్నా?
ఇప్పుడు సైనైడ్ విషమే కదా సార్.
సైనైడ్ కూడా విషమే,
చాలా విషయం అయితే
చాలా విషం. పాము కాటు, పాము కూడా విషమే కదా ఉంది.
విషం.
విషమే.
తేలు,
అదే
అది విషయం.
తేలుకొండలో విషం ఉంది.
విషం.
తేలు కుడితే మనలను, మన శరీరం అంతా ఏమవుతుంది?
బాగా
తిమ్మిరెక్కిపోతుంది, ఒళ్ళు చెమట్లు పడుతుంది, జుమ్మనికి మంట వస్తుంది,
అయిపోతుంది, ఎంత వస్తుంది.
సలుపు అవుతుంది.
సలుపు మళ్ళీ ఎప్పుడు సలుపు ఉంటుంది. అది ఎంతసేపు? దాదాపు 24 గంటలు, ఒక్కోసారి 2 రోజులు కూడా ఉంటుంది. మండ్రగప్ప గరిస్తే సలుపు అంటే సలుపు ఉంటుందా ఉండదా?
అది కూడా అంతే.
పాము
పాము కరిస్తాను అంతే.
గరిస్తే జిమ్ అని ఎక్కుతుంది. అది కరెంట్ షాక్ కొడితే ఎక్కుతుంది చూడండి, అట్లా ఎక్కుతుంది.
ఆ మాదిరి
మళ్ళా అదంతా తిమ్మిరెక్కిపోతుంది, అదంతా తిమ్మిరెక్కుతుంది.
తిమ్ముడు
ఏమండి, పాము తలలోనే విషం ఉంది కదా, పాముకి ఏమైనా ఇబ్బంది పెడుతుందా?
పాము తలలో విషం పెడితే పాముకి ఏమన్నా ఇబ్బందా?
మీకు వినిపిస్తుందా నేను మాట్లాడితే?
పాముకు తలలో విషం ఉంటుంది,
దాన్ని
పాముకి ఏమైనా ఇబ్బందా?
ఇబ్బంది దానికే
ఏమి లేదు.
పాముకు కూడా
ఉంటుంది.
ఇబ్బంది లేదు.
పాయిజన్ ఉంది.
తేలుకి కొండులో విషం ఉంది, తేలుకేమైనా ఇబ్బందా?
కొండిలో విషయం లేదు,
లేదు,
మండ్రగబ్బకే
దేనికి ఉండదు.
మెట్టే.
దాని దాని స్వభావం, దాని దాని పరిస్థితి అట్లా.
చూడండి, దేనిది దానికి సంబంధించి దాంట్లో ఉన్నప్పటికీ అది ఏమైనా దాన్ని ఇబ్బంది పెడుతూ ఉన్నదా? ఏమండి?
దానికేం ఇబ్బంది లేదు, కుడితే మనకే ఇబ్బంది,
దాని సహజ స్వభావం
దానికి పాయిజన్ ఉంది. మనిషి పాయిజన్ వస్తుంది సార్. పాము కరిస్తే కూడా పాముకు మనిషి పాయిజన్ ఎఫెక్ట్ లేదు సార్.
మనం అడుగుతానేది ఇప్పుడేంటి, పాములో విషం ఉంది, పాముకు అది ఇబ్బంది కలిగిస్తుందా?
కాటేసిన ఉంది సార్.
లేదు.
పాములో ఉండే విషం పాముకి ఇబ్బంది కలిగించట్లేదుగా.
లేదు.
తేలులో ఉండే విషము తేలుకి ఇబ్బంది కలిగించట్లేదుగా
లేదు.
లేదు లేదు లేదు.
కదా. అదే విషము మన శరీరంలోకి కొంచెం వస్తే,
అయిపోయింది, అయిపోతుంది.
మనం తట్టుకోలేము.
కూడా పోతుంది.
విషం వచ్చిందే చేస్తాం,
విషం వస్తే చనిపోతాం, అవునా?
వస్తుంది.
విషం వస్తే మనం శరీరం విడిచిపెట్టే పరిస్థితి వచ్చేస్తుంది.
వస్తుంది.
అదే ఆ కట్లు పాము అని ఒకటి ఉంది.
అట్లే పోతుంది.
ఆ కట్ల పాము జేరిపోతు కలిస్తే చావరనుకుంటా. జేరిపోతు కలిస్తే కూడా చచ్చిపోతారు.
వెంటనే చనిపోతుంది.
టెంకాయ చెట్లు జాస్తిగా ఉంటుంది.
దానికి మందే లేదు,
అదేమో
టెంకాయ చెట్లు జాస్తి.
ఎవరి కోసం మందే లేదు.
అది అదేమో కర్షే లేదంట, అదేమో తోకలో కొడుతుంది, తోకలో విషం ఉంటుంది, తోకలో కొడుతుంది అంటారు.
అదేదో ఉంది ఆ జేరిపోతు గురించి నాకు అంత తెలియదు కానీ జేరిపోతు కలిస్తే ఇదవుతుంది. ఇంకోటి ఏంటంటే రక్తపింజరి అని ఒకటి ఉంది.
రక్త కొంచెం
రక్తపింజరి కరిస్తే శరీరంలో ఏమవుతుందంటే దానికి ఉంటుంది చూడండి, మన రోమాలు వెంట్రుకలు ఉన్నాయిగా, ఆ వెంట్రుకలలో కూడా రక్తం అనేది ఎర్రగా వస్తుంది. నేను చూసా, ఏ రక్తపింజరి కరిసిన మనిషిని వానికి ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నప్పుడు వాడికి శరీరం అంతా అట్లా ఎర్రగా వచ్చేసింది. వెంట్రుకల దగ్గర ఎర్రగా వస్తుంది, రక్తమే పైకి వస్తుంది. అది చేశారు, దానికంతా ట్రీట్మెంట్ ఇచ్చారు. అది కాదనేసి మళ్ళీ ఐసీయూ పెట్టేదానికి వేరే పెద్ద హాస్పిటల్కి పంపించేశారు. సరే, ఎందుకు చెప్తున్నామంటే ఆ విషము ప్రాణహాని కదా,
అవును, ప్రాణహాని
ప్రాణహాని
ప్రాణహాని. ఇప్పుడు ఆ విషము మన శరీరంలోకి వస్తే ప్రాణహాని. అదే విషము కలిగిన విష సర్పము పరమేశ్వరునికి ఎక్కడుంది?
మెడలో
కంఠంలో
కంఠంలో.
కంఠములో ఉంది, ఆభరణాలుగా ఉంది, ఉందా లేదా? ఆభరణాలుగా ఉంది, కాళ్ళకు కూడా ఆభరణాలుగా ఉంది.
ఉంది.
కంట
ఆయనకేం కాదా?
ఆయన పరమేశ్వరుడు అయినాడు.
ఆయన విషం తాగినాడు కదా, విషాన్ని.
విషయాన్నే మింగినాడు కదా స్వామి.
ఆ విషాన్ని కూడా తాగినాడు కదా, ఇప్పుడు ఆయనకేం కాదా?
ఏం కాదు, ఉన్నది ఆయన ఖర్చు అవి.
ఎందుకు?
ఆయన భగవంతుడు కదా, ఆయన ఖర్చు ఊరికే ఉంటాయి అవంతే.
ఎవరు చెప్పినారు అట్లని? ఏం భగవంతుని కరసవు అని ఏమన్నా రూల్ ఉందా? ఏమంటే నిన్ను కరసంది నన్ను కరుస్తుందా?
కరిచినట్టుగా కూడా ఏడా లేదు స్వామిజీ.
నేను ప్రశ్న అడుగుతాను, దాన్ని ఆలోచన చెయ్యప్పా. నీకు ఒక రూలు, నాకు ఒక రూలా?
లేదు.
అందరికీ ఒకటే.
నువ్వు షుగర్ తిన్నావనుకో, నీకు షుగర్ వచ్చి నాకు షుగర్ రాకుండా పోతుందా?
వస్తుంది వస్తుంది.
నీకు గురువులు నాకు గురువులా?
లేదు,
ఏం శివునికి ఒక రూలు నీకు ఒక రూలా?
అందరికీ ఒక రూలే.
మరి అందరికి ఒక రూల్ అయినప్పుడు నువ్వు ఆయనకు ఒక రకం నీకు ఒక రకం అని ఎలా చెప్తావు? ఆయనకు కరవదని ఎలా చెప్తావు? బుద్ధి ఉపయోగించు ప్రభు. నువ్వు క్లాస్లో ఉండవు, అవునా?
అవును.
బయట కాదు. నీ బుద్ధిని ఉపయోగించు ఇక్కడ, బుద్ధిని ఉపయోగించాలి ఇక్కడ. అర్థమవుతుందా? బుద్ధిని ఉపయోగించేటట్లుగా ఇక్కడ మనం చేస్తుండేది. మనకు ముందుండే బుద్ధి ఉందే, ఆ బుద్ధిని వద్దు. ఇప్పుడు అక్కడ ఆలోచించాలి. నీకు ఒక రూలు నాకు ఒక రూలు కాదు. శివుడైనా ఒకటే, నేనైనా ఒకటే, ఎవరైనా ఒకటే. ఆయన శరీరమే కదా ఆయనది కూడా.
ఉంది.
శరీరం ఉంది అనంటే అందరికీ ఒకటే రూలు. అర్థమైందా? శరీరం ఉంది అని అనుకోండి, రాముడు శరీరంగా వచ్చినాడా?
వచ్చాడు,
శరీరముతో వచ్చినాడు అంటే ఆయనకు ఆకలి కాలేదా? ఒళ్ళు చెమట పట్టలేదా?
పట్టింది.
కటింగ్ చేసుకోలేదా? అర్థమవుతుందా? అందరికీ ఒకే రూల్. ప్రకృతిలోకి వచ్చినాడంటే శరీరం ఉంది అనంటే అది ఎవరన్నా అయిపోని, అది ఎవరన్నా అయిపోని, అందరికీ ఒకే రూల్.
ఒకటే రూలు.
అర్థమైనా? నారాయణుడైనా సరే, శివుడైనా సరే,
రాముడైనా సరే
రాముడు ఎవరైనా సరే, కృష్ణుడు కూడా స్నానం చేశాడా లేదా?
అంతే.
అర్ఘ్యప్రదానం చేశాడా లేదా? ఎన్ని చేశాడైనా? అన్ని తిన్నాడా లేదా? అన్ని చేశాడు. మనిషి అయి పుట్టిన తరువాత మనిషి అసలు శరీరం ఉంది చూసుకో, బాగా గుర్తుపెట్టుకోండి మీరు. శరీరం ఉంది అని అంటే వాళ్ళు ఏమవుతారు? శరీరం పోతుంది. శరీరం ఉన్నప్పుడు పోతుందా పోదా?
పోతుంది,
వచ్చింది పోతుంది,
శరీరం ఉందంటే శరీరం
పోయినట్టు.
పోతుంది.
పోతుంది. ఉంది పోయింది అంటే అది భగవంతుడు ఎట్లవుతుంది?
అర్థమవుతుందా?
అది
భగవంతుడు ఎట్లవుతాడు? చనిపోతాడు కదా. శరీరం ఉంది అంటే శరీరం పోయింది కదా. శరీరం పోతే భగవంతుడు ఎట్లవుతాడు? శరీరం ఇప్పుడు భగవంతుడు ఇప్పుడు చనిపోతాడా చనిపోడా?
భరతుడు మరుగైనాడు, కృష్ణుడు మరుగైనాడు, రాముడు మరుగైనాడు.
చనిపోతాడు.
చనిపోతాడు కదా. శరీరం ఉంది అని అంటే, చనిపోయినాడు అని అంటే అది భగవంతుడు కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీ బుద్ధుల్లో ఉండేటువంటి భావాలు మీరేం చేయాలి? ఇప్పుడు ఈ బోర్డు మీద రాస్తారు. రాసినప్పుడు ఏం చేయాలి? దాన్ని
తుడిచేస్తా.
డస్టర్ ఎత్తుకొని తుడుపుతారు కదా ఇంకోటి రాసేదానికి.
తుడిపేస్తా,
అట్లాగా మీ బుద్ధిలో ఉండే చూడండి, మీ బుద్ధిలో ఉండేటువంటివి ఇప్పుడు మీరు చూడండి.
తుడిపేయాలి.
ఏమంటే ఆత్మస్వరూపం చనిపోతుందా?
లేదు, ఎప్పుడు ఉండేది కాదు.
లేదు
ఆత్మస్వరూపం చచ్చిపోతుందా
లేదు.
సాయుధం
లేదు,
కదా? ఇప్పుడు శాస్త్రం ప్రకారంగా భగవంతుడు అంటే ఆత్మస్వరూపమా ఇంక వేరేనా?
ఆత్మస్వరూపం.
ఆత్మస్వరూపమే.
ఆత్మస్వరూపమే. ఇప్పుడు హీరోయిన్లు ఉండారు, నెక్స్ట్ ఇంకా పెద్ద పెద్ద మహాత్ములు కొంతమంది ఉన్నారు, కోటీశ్వరులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే స్నానం చేసేదానికి ఇంటిలో ఒక
టబ్బు టబ్బు
దాన్ని ఏమంటారు,
డబ్బు.
టబ్
టబ్బు టబ్బు కొలను.
కొలను వాటర్ స్విమ్మింగ్ పూల్ పెట్టుకుంటారు.
స్విమ్మింగ్
స్విమ్మింగ్ పూల్
ఆ స్విమ్మింగ్ పూల్లో కూడా ఇవేంటివి గులాబీ రేకులు ప్లస్ మళ్ళీ మంచి సుగంధము కలిగినటువంటి నీళ్లను వాటిని అన్నింటిని పెట్టుకొని దాంట్లో స్నానం చేస్తారు. ఏమంటే ఇప్పుడు వాళ్ళ శరీరం ఎలా ఉంటుంది? బాగా సున్నితంగా కోమలంగా బాగా ఉంటుంది. ఇప్పుడు సున్నితంగా కోమలంగా ఉండే శరీరము మన శరీరము రెండు వేరే ఒకటే?
ఒకటే.
ఒకటే అంత ఒకటే.
ఒకటే.
అంతా ఒకటే.
శరీరం ఒకటే, వాళ్ళది సున్నితము, మనది సున్నితం లేదు.
వాళ్ళకి అది ఉంది కాబట్టి దాన్ని అనుభవిస్తున్నారండి. నీకు కూడా ఉంటే నువ్వు కూడా అనుభవించవచ్చు, దానికి ఏం అభ్యంతరం ఏం లేదు, మనమేం వద్దనే దానికి లేదు. సరేనా? ఇప్పుడు శరీరం ఉంది అని అన్నప్పుడు ఏమవుతుంది? ఆ శరీరముతో ఉండేటువంటి వాళ్ళు ఏ శరీరమైనా సరే, బాగా చూసుకో, ఏ శరీరమైనా సరే నాది గొప్ప శరీరము. ఏమంటే గొప్ప శరీరం అనేటువంటిది పోయిందా లేదా?
అన్నీ పోతుంది.
పోయిందా లేదా? మొన్న మన్మోహన్ సింగ్ గారు పోయారా లేదా?
పోయినారు
అంతకుముందు వాజ్పేయి గారు కూడా పోయినారు, జవహర్లాల్ నెహ్రూ గారు, గాంధీ గారు, వివేకానంద స్వామి.
పోయినారు పోయినారు పోయినారు.
ఒకరన్నా ఉండొచ్చు కదండి.
ఒకరు కూడా నిలిచలా.
గొప్ప వాళ్ళు కాదా వాళ్ళు?
చాలా గొప్ప పోయినారు.
పరమహంస గారు, రామకృష్ణ పరమహంస గారు ఎంత గొప్పవారు. పని రామచంద్రుడు గొప్పవాడు కదా, ఉండొచ్చు కదా.
ఉండొచ్చు,
లేదండి, మా దేవుడు దివ్యమైనటువంటి శరీరం గలవాడు. అయ్యా మేం కాదనట్లేదండి, దివ్యమైన శరీరమే. శరీరం అని అంటున్నావా లేదా? నేను అడుగుతున్నది ఒకటే, శరీరం అన్నావా?
అది వచ్చింది,
శరీరం అన్న తర్వాత అది దివ్య శరీరమైనా దివ్య శరీరం కాకపోయినా పోతుందా పోదా?
ఏదైనా పోతుంది, వచ్చింది పోతుంది.
పోతుంది.
అంతే కదా. ఇప్పుడు శరీరము భగవంతుడు అవుతాడా? అది నేను అడిగే ప్రశ్న. మీకు శాస్త్రం తెలిస్తే, శాస్త్రం ప్రకారం మీరు ఆలోచన చేస్తే చెప్పండి చూద్దాం.
కాదు, తెలియదు.
శాస్త్రం ప్రకారం ఆలోచన చేసి చెప్పండి. ఏమని మాత్రం సంశయించాల్సిన పని లేదు. ఎందుకంటే సంశయించాల్సిన పని లేదు. సంశయించినారని అనుకోండి, మీకు శాస్త్రం పట్టదు. శాస్త్రం పట్టదు, ఆత్మస్వరూపం తెలీదు, పట్టదు. షూర్.
వాళ్ళు మరుగైనారే కానీ మన ఆత్మ ఎట్టపై కాల్చి పురుష చేస్తుంది. అది ఎట్లా స్వామి?
అది ఎట్లా అన్న కాదు, నేను అడిగే ప్రశ్నకు మీరు చెప్పండి.
ఆ ప్రశ్న కాదు, ఇది వేరేదని అంటాను.
శరీరం అంటే వస్తుంది, వచ్చింది, వచ్చింది కాబట్టి పోతుంది, అది సరిపోయింది. ఇప్పుడు భగవంతుడు శరీరమా అని మీరు అడుగుతా ఉండేది.
అవును, శరీరం ఉండేటువంటి వాడు, ఆ శరీరము ఏ శరీరమైనా సరే, గొప్ప శరీరమైనా సరే, తక్కువ శరీరమైనా సరే, ఆ శరీరము భగవంతుడు అవుతుందా అని ప్రశ్న.
ఆత్మ తక్కువ పోతుంది,
కాదు స్వామి.
భగవంతుడు కాదు, శరీరం శరీరమే.
ఆటికి రండి, ఆ నిర్ణయానికి రండి. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఏమైంది? నువ్వు శరీరంతో ఉండేటువంటి వాళ్ళ నువ్వు ఎవరినైనా చూడు, ఎవరినైనా చూడు, వాళ్ళను గురువుగా స్వీకరించు, కాదని చెప్పట్లేదు. గొప్పవాడుగా స్వీకరించు, కాదని చెప్పట్లేదు. అర్థమవుతుందా? గొప్పవాళ్ళు యాజ్ఞవల్క్య మహర్షి,
గొప్పవాడు,
యాజ్ఞవల్క్య మహర్షి ఎంత గొప్పవాడు, వశిష్ఠ మహర్షి ఎంత గొప్పవారు, సనత్కుమారుల వారు ఏమో ఎంత గొప్పవారు తెలుసా?
గొప్పవాడు
అట్లాంటి గొప్పవారు వీళ్ళందరూ కూడా శరీరం ఉంది అనంటే శరీరం
పోతుంది,
పోతుంది.
పోతుంది, ఉంది పోతుంది, ఉంది పోయింది అంటే అది ప్రకృతి అది ప్రకృతి, ప్రకృతికి సంబంధం. అర్థమైందా? ఉందంటే పోతుంది, ఉంది పోయింది ఏంది?
పోతుంది.
అది ప్రకృతి. కాకపోతే కొంచెం ఎక్కువసేపు ఉండొచ్చు, కొంచెం ఎక్కువసేపు ఉండొచ్చు. ఇప్పుడు మీరు వర్షం పడుతుంది, వర్షం పడినప్పుడు చిన్న చిన్న పురుగులు వస్తాయి, రెక్క పురుగులు.
ఎక్కువ ఉండదు.
రెక్క పురుగులు వస్తాయిగా.
వాన
ఎంతసేపు ఉంటాయి? ఎంత వాటి కాలం?
ముసిళ్ళు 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 అంటారు.
ఊసిర్లు. వాటి జీవితం ఎంతకాలం
కొంచెం రెక్కలు రాలిపోతాయి.
చాలా అల్ప అల్ప చాలా అల్పం.
చాలా లైట్లో
తక్కువ
కదా?
పోతుంది.
లైట్ వేస్తే వచ్చేస్తుంది, లైట్ వేస్తే
దాని జీవితంతో మనల్ని పోల్చుకునింది అనుకోండి, అది మనల్ని పోల్చుకునింది అనుకో, మనం ఎంతకాలం ఉన్నట్లు దాంతో పోలిస్తే దానికి ఓయమ్మా ఎంతకాలం జీవించినాం చెప్పండి మనం, అవునా లేదా?
మనం ఎక్కువ
అంతలో మాత్రానికి దాని దృష్టిలో మనం దేవుళ్ళా?
జీవించి ఉంటే దేవుళ్ళ అని వస్తుంది. జీవించి ఉంటే, ఎక్కువ కాలం జీవించి ఉంటే దేవుళ్ళ అని వస్తుంది.
అవును, అది కూడా నేను అదే అడుగుతాను. అది ఉండొచ్చు, జీవించవచ్చు.
అదే
అదే ప్రశ్న వేస్తాను ఇప్పుడు ఇక్కడ. ఎక్కువ కాలము జీవించినంత మాత్రాన దేవుడా?
కాదు,
కాదు.
దేవుడు కాదు,
శరీరము కలిగి ఉన్నవాడు దేవుడు కాదు.
దేవుడు కాదు,
ఎక్కువ కాలము జీవించినంత మాత్రాన
దేవుడు కాదు.
దేవుడు కాదు.
దేవుడు కాదు. అయితే దైవత్వము మాత్రం ప్రకటమవుతుంది. దైవత్వము ప్రకటమవుతుంది.
ప్రకటన
ఎట్లాగా? మన ఆలోచన విధానము వాళ్ళ ఆలోచన విధానము వేరుగా ఉంటుంది.
తేడా తేడా ఉంది,
మీ ఆలోచన నా ఆలోచన కొంచెం తేడా ఉందా లేదా?
కొంచెం చాలా చాలా ఉంది.
చాలా ఉంది.
ఉంది కదా. ఆ తేడా ఉంది కాబట్టి ఇప్పుడు మీతో నేను ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుతున్నాం, అవునా? అంటే ఆలోచన విధానంలో తేడా ఉంది అంటే బుద్ధిలో తేడా ఉందిగా.
ఉంది.
మీ శరీరము నా శరీరం ఒకటే,
శరీరం ఒకటే, బుద్ధిలో తేడా
బుద్ధిలో తేడా. బుద్ధిలో తేడా ఉంది కాబట్టి మనం బుద్ధికి గౌరవం ఇస్తాం,
వివేకం.
బుద్ధికి వివేకానికి గౌరవం ఇస్తున్నాం, అవునా? అలాగే ఎవరైనా సరే ఆ శరీరముతో ఉన్నాడనంటే అందులో ఉండేటువంటి బుద్ధికి వివేకమునకు గౌరవం, అవునా? అది దివ్యం. ఆ బుద్ధిలో ప్రకటమవుతుంది, ఆ బుద్ధిలో ప్రకటమవుతుంది తెలివి, జ్ఞానం. ఆ జ్ఞానం అనేటువంటిది అది ఉంది. అర్థమవుతుందా? ఆ జ్ఞానము సత్యం. అందరికీ తెలివి ఉందా లేదా?
ఉంది.
తెలివి అనేది ఎప్పుడూ ఉంటుంది. తెలివి ఎప్పుడు ఉంటుంది, తెలివి పోదు. తెలివి సత్యం, శరీరం సత్యం కాదు, అది ఉండదు.
అసత్యం.
కాబట్టి శరీరముతో ఉన్నాడు అతను దేవుడు కాదు. ఏమండి? అయితే ఇప్పుడు మేము ప్రార్థిస్తున్నాం కదా, నువ్వు ప్రార్థించు. ఎందుకు ప్రార్థిస్తున్నావు? దేవుడని కాదు,
ఆయనలో ఉండే బుద్ధి మహత్తము దాని గురించి
ఆ జ్ఞానస్వరూపము అనేటువంటిది ఉందే, ఆ జ్ఞానస్వరూపము అంతటి గొప్పగా ప్రకటించింది కాబట్టి అటువంటి జ్ఞానమును మాకు ప్రసాదించండి అని వారిని వేడుకుంటూ మనం అక్కడ ప్రార్థించడం, అంతేగాని అది దేవుడని కాదు. అర్థమవుతుందండి? ఉన్న సత్యం అది, ఉన్న సత్యం. అర్థమవుతుందా? ఎవరైనా సరే, ఏ శరీరమైనా సరే, అందుకే చెప్పాను కదా, వాళ్ళు గోల్డ్ అంతా వేసుకొని బ్రహ్మాండంగా వజ్రాలు ఇవన్నీ కూడా పెట్టుకుంటారు. ఎవరో ఒక ఆయన కారు అంతా బంగారు, ఒక్క టైర్లు తప్ప,
టైర్లు
టైర్ తప్ప
బంగారు, అంత కారు అంతా బంగారే
ఆ కారు బంగారు చేసే కాలే, ఆ టైర్ని చేసే కాలేదు.
చేసినారు. టైర్లు చేసేదానికి కాలేదు, టైర్లు చేస్తే ఏమవుతుంది, పోతుంది.
పోదు.
అందుకని వీడు టైర్లు తప్ప మిగతా అంతా బంగారు అయితే వీడు ఎక్కడో వచ్చినాడు ఆ కారులో, ఒక బోల్ట్ ఇప్పుకొని పోతే ఏమవుతుంది? వీడు ఎక్కడో పార్కింగ్ చేస్తాడండి. పార్కింగ్ చేస్తే ఆ పార్కింగ్లో అట్లాగే ఉంటుందని గ్యారంటీ ఉందా? ఒక బోల్ట్ ఇప్పితే ఏమే
గోల్డ్ విలువైనది కొట్టేస్తారు.
పోతాయి కదా అవి. దానికి ఇంక కాపలా పెట్టాలి, కాపలా పెట్టేదానికి ఇంక ఇవన్నీ ఎన్ని ఎన్ని సమస్యలు చెప్పండి. అందుకని వాడు మళ్ళీ ఇబ్బంది పడి దాన్ని మళ్ళీ వేరే ఏదో చేసుకున్నాడు. ఇది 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 పేపర్లో వచ్చిన విషయం, నేను చదివింది చెప్తున్నా, లేనిదే నేను చెప్పట్లేదు. కాబట్టి అట్లా ఉన్నంత మాత్రాన వాడు గొప్పోడా?
అట్లా ఉన్నంత వాడు గొప్పవాడు కదా, జ్ఞానవంతుడు గొప్పవాడు.
శివాజీ మహారాజ్ చక్రవర్తి, ఛత్రపతి. ఇప్పుడు ఆయన కూడా చక్రవర్తే, చక్రవర్తి ఆయన శివాజీ మహారాజ్, రాజే కాదు. సరే, వాళ్ళ గురువు గారు ఉన్నారనమాట. దాంట్లో ఇప్పుడు ఏంటంటే గురువు గారు వచ్చారు. వస్తే వచ్చిన వెంటనే ఆ గురువు గారికి సింహాసనం ఇచ్చారు. సింహాసనం ఇచ్చి కూర్చొని పెట్టాడు. కూర్చొని పెట్టిన తర్వాత పాదములు కడిగి ఆ నీళ్లు చల్లుకొని, గురువుగారు ఈ రాజ్యాన్నంతా మీకే నేను దారపోస్తున్నాను అని గురువు గారికి ఇచ్చేసాడు.
సమర్థ రామదాస్ గారు అని అనుకుంటాను వారి గురువు గారు. సరే ఇచ్చేశాడు. ఇప్పుడు గురువు గారు అన్నారు, సరే ఆయన ఒక రూమ్లోకి తీసుకెళ్ళాడు. ఎవరిని? శివాజీ గారిని తీసుకెళ్ళి అక్కడ మీ బట్టలు ఇప్పండి, బట్టలు ఇప్పాడు. ఈయన బట్టలు ఇప్పాడు. ఎందుకంటే ఇప్పుడు ఈయన రాజు కదా, రాజ్యం ఇచ్చేశారు కదా. ఆ బట్టలు ఈయన వేసుకున్నాడు, ఈయన బట్టలు ఆయనకి ఇచ్చాడు.
ఆయన
ఇప్పుడు ఈయన రాజు, ఆయన వేరే
రాజు.
సామాన్య మానవుడు.
సామాన్య మానవుడు, అవునా?
అవును.
సామాన్య మానవుడు లేకపోతే
ఇప్పుడు వచ్చి సీట్లో కూర్చున్నాడు. నేనెవరు?
రాజు.
మహారాజు, మీరు రాజు. మిగతా వాళ్ళు కూడా అడిగాడు. చూస్తే ఎట్లుంటాడు ఇప్పుడు ఆయన కూడా బట్టలు వేసుకున్నాడు కదా, బట్టలు వేసుకున్నాడు దానివల్ల రాజా టీవీ, రాజ లాంఛనాలు అన్నీ ఉన్నాయి,
రాజు.
బట్టలు, కిరీటము అన్నీ వేసుకున్నాడు.
అన్నీ ఉన్నాయి. ఆయన మామూలు సామాన్యంగా ఉండేటువంటి మానవుడు. ఇప్పుడు అందరూ చూస్తున్నారు, ఛత్రపతి శివాజీని నిలబడి చూపించాడు. అందరూ చూస్తే ఆయన కూడా మామూలు మనిషిలాగానే ఉన్నాడా లేదా? ఇప్పుడు ఆయనకేమైనా గౌరవం మర్యాద పెద్దగా ఏమైనా ఉంటుందా చెప్పండి మీరు?
లేదు లేదు.
మామూలు మనిషే కదా ఇప్పుడు.
అవును,
మళ్ళీ రూమ్లోకి తీసుకెళ్ళాడు, ఆ డ్రెస్ ఇప్పాడు, ఈ డ్రెస్ వేసాడు. ఇప్పుడు మళ్ళీ వచ్చాడు. ఇప్పుడు ఎట్లున్నాడు ఆయన?
ఇక రాజు
రాజు.
టీవీ.
టీవీ బ్రహ్మాండంగా ఉందా లేదా? ఇప్పుడు శరీరం అనేటువంటిది రెండు ఒకటేనా కదా?
శరీరం ఒకటే.
డ్రెస్ వేసుకున్నప్పుడు ఆ డ్రెస్ అనేటువంటిది పైన
అబ్బాయి
కప్పులు అంతే.
చూపిస్తూ ఉంది. ఈ డ్రెస్సులను ప్రాధాన్యం ఇచ్చి చూస్తున్నారని అందరూ. ఈయనకు చెప్పాడు, ఎవరికి? శివాజీ గారికి, ఆ శరీరము ఈ శరీరము ఒకటే, శరీరం ఒకటే.
ఒక్కటే.
నువ్వు శరీరాన్ని గురించి కాదు పట్టించుకోవాల్సింది, ఎవరిని పట్టించుకోవాలి?
బుద్ధి
బుద్ధిని పట్టించుకోవాలి.
జ్ఞానాన్ని
బుద్ధిని పట్టించుకొని బుద్ధితో వ్యవహారం చేయి. ఈ రాజ్యము నాకు అప్పగించావు, నేను మళ్ళీ ఈ రాజ్యాన్ని నీకు ఇస్తున్నా, నీకొక బాధ్యతను అప్పగిస్తున్నా. ఏమిటా బాధ్యత? ఈ రాజ్యాన్ని నా ఆజ్ఞతో పరిపాలించు.
పరిపాలన
నా ఆజ్ఞతో పరిపాలిస్తే ఏమవుతుంది? నువ్వు చేసే ప్రతి పనిలోనూ ఇది నా పని కాదు, ఆయన పనిని వస్తుంది. ఆయన పని వచ్చినప్పుడు కరెక్ట్గా చేస్తావు డెసిషన్. మీరు చూడండి కావాల్సిందే, మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు చెప్పేటువంటి మాటలు వేరేది ఉంటుంది. వేరే వాళ్ళకి సలహా ఇచ్చేటప్పుడు
సరే.
కరెక్ట్గా చెప్తారు, సలహా కరెక్ట్గా చెప్తారు. మీకు మాత్రం వచ్చినప్పుడు
చేయాలి
కరెక్ట్గా చేయరు.
అడ్జస్ట్
కరెక్ట్గా చేస్తారా? ఎందుకంటే మీ విషయం దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రము మీరు కరెక్ట్గా ఉండలేరు. అంటే ఆడ డైలామాలో పడిపోతారు. వేరే వాళ్ళ విషయంకి వచ్చినప్పుడు మాత్రం మీరు కరెక్ట్గా చెప్తారు, అట్లా కాదండి చేయాల్సింది ఇట్లా చేయాలని అంటారు. ఎందుకు? అది వేరే వాళ్ళ విషయం కాబట్టి. అదేవిధంగానే మీ శరీరాన్ని కూడా వేరే వాళ్ళుగా చూడగలగాలి. మీ శరీరాన్ని కూడా నీది అనేది కాకుండా నీది కాదు వేరే వాళ్ళదని చూడగలిగితే అప్పుడు నువ్వు కరెక్ట్గా చేయగలుగుతావు. రామచంద్రుల వారి యొక్క రాజ్యాన్ని భరతుల వారు తీసుకున్నారుగా. ఇప్పుడు భరతుడు రాజ్యాన్ని వెళ్ళాడుగా. రాజ్యాన్ని వెళ్ళినప్పుడు ఎట్లా వెళ్ళాడు? పాదుకలకు పట్టాభిషేకం చేసి ఈయన
సేవకుడుగా ఉండి చేసినాడు.
అనుగ్రహ
సామంతుడుగా ఉన్నాడు. అవునా? అంటే అప్పుడు చేసే పరిపాలన అంతా ఎవరి ఆజ్ఞ ప్రకారం చేస్తున్నారు?
రామ్నాథం
రాము.
పైన ఉన్నాడు ఆయన, ఆయన ఆజ్ఞ ప్రకారంగా నేను చేస్తున్నాను చేశాడు. ఏమండి, ఇప్పుడు మనం చేసేది కూడా ఎట్లా చేయాలి? పైన ఉండేటువంటి ఆజ్ఞ ప్రకారంగా నేను చేస్తున్నానని చెయ్యాలి. నువ్వు ఏది చేసినా పైన ఉండేటువంటి వాడు, పైన ఉండేటువంటి వాడు ఎవరు? శాస్త్రం, భగవద్గీతనండి పైన ఉండేది, వేరే ఏం లేదు. భగవద్గీత ఉంది, భగవద్గీత చెప్పినట్లు నేను చేస్తాను, అంతే, సింపుల్. అట్లా చేస్తే ఏమవుతుంది తెలిసినా మనం మారిపోతాం.
బంధింపబడుకుంటాం.
నువ్వు చెయ్యి, నీకు తెలుస్తుంది బంధింపబడతావా బంధింపబడవా లేదా ఇంక వేరే ఏమన్నానా అనేది అప్పుడు తెలుస్తుంది.
బంధింపు
చెప్పుకునేదానికి బంధింపబడము అని చెప్తాం అంతే, కానీ అక్కడ వస్తుంది ఆ అనుభూతి అనేది. సరేనా? అట్లాగే పరమశివుడైనా మహావిష్ణువైనా మహావిష్ణువుకు పరుపుగా ఉండేది
ఆదిశేషుడు
ఆదిశేషుడు.
పామే.
ఆలస్యం.
ఆదిశేషుడు
పామే. మహావిష్ణువుకి ఏమైనా పాము ఏమైనా చేస్తా ఉందా? శివునికి ఏమైనా చేస్తా ఉందా? ఇంతవరకు ఏం చెప్పాను? పాములో ఉండే విషము పామును
ఏం చేయదు.
ఏమీ ఇబ్బంది పెట్టలేందు. అర్థమవుతుందా? నేను పాములో విషం అనేటువంటి దాన్ని చెప్తున్నాను, అది మీకు బాగా అర్థమవుతుంది. కానీ శివుని దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రము అది అర్థం కావట్లే. దాని